మహాత్రిపుర సుందరీ రమణ చంద్రమౌళీశ్వర ప్రసాద పరిలబ్ధ వాంగ్మయ విభూషిత ఆశాంతరం నిరంతరముపాస్మహే నిరుపమ ఆత్మవిద్యా నదీ నదీశం అపరిభ్రమం మనసి శంకరార్యం గురుం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్తి ఆరోగ్య సుఖప్రదం బుధ పామర సేవ్యంతం శ్రీ జయేంద్రం నమామ్యహం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈరోజు మనం భాగ్యనగరంలో ఉన్నామా, లేదు కంచిలో ఉన్నామా, లేదు మదురై మీనాక్షి ఊర్లో మదురై పట్టణంలో ఉన్నామా అని అలాంటి భావనతో కంచిని ఇక్కడి దగ్గరికే భాగ్యనగరానికే తీసుకొచ్చారు. మదురై మీనాక్షి అమ్మవారిని దర్శనాన్ని కూడా ఇక్కడికే చేశారు. ఈ భక్తి టీవీ తరఫున మన నరేంద్ర చౌదరి గారు, రమాదేవి గారు, రచన, ఇంకా వీరి మిత్రులు అందరూ కూడా కలుసుకుని, కృష్ణారెడ్డి గారు అందరూ కలుసుకుని ఈ కోటి దీపోత్సవం అనే కార్యక్రమాన్ని గత పద్నాలుగు సంవత్సరంగా, అంటే పన్నెండు సంవత్సరాలకి ఒక తూరి ఆంధ్రదేశంలో కృష్ణా పుష్కరం, గోదావరి పుష్కరం ఇవన్నీ మనం చేస్తున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం పుష్కరంలాగా భక్తి టీవీ తరఫున ఈ కోటి దీపోత్సవాన్ని కార్యక్రమాన్ని తెలంగాణ భాగ్యనగర భక్తులందరూ కూడా మీరు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. మంచి విశేషమైన ఈ కార్యక్రమం కంచి కామాక్షి, మదురై మీనాక్షి, కాశీ విశాలాక్షి అంటారు. ఆది శంకరాచార్యులు మీనాక్షీం ప్రణతోస్మి సంతతమహం కారుణ్య వారాం నిధిం అని చెప్పారు. అలా మీనాక్షి పంచరత్నం అని ఒక స్తోత్రాన్ని ఆది శంకరాచార్యులు రాశారు.
కారుణ్య వారాం నిధిం, కరుణా సముద్రమైన మీనాక్షి అమ్మవారిని నేను ప్రణామం చేస్తున్నాను, నమస్కరిస్తున్నాను అని ఆదిశంకరాచార్యులు చెప్పారు. అలా మీనాక్షి సుందరేశ్వర స్వామి ఉత్సవం మదురైలో మంచిగా జరుగుతుంది. అక్కడ వైగై నది అని ఒక నది ఉంటుంది. ఆ నదిలో మహావిష్ణువు వస్తారు, ఉత్సవాలన్నీ జరుగుతాయి. అలా మదురై ఉత్సవంలాగా ఈరోజు ఇంత శోభతో మంచిగా చేశారు. కామాక్షి, కామాక్షి అని మూడు అక్షరాలు. ఆ మూడు అక్షరాలు మనకు అవసరమైన అన్ని అనుగ్రహాన్ని అందిస్తాయి అని లలితోపాఖ్యానం అనే గ్రంథంలో చెప్పబడినది. కామాక్షీతి త్రయో వర్ణాః సర్వమంగళహేతవః అని లలితోపాఖ్యానం అనే శ్రీ విద్యా గ్రంథములో ఇలా చెప్పబడింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే అని ఏ పద్యాన్ని మనం చదువుకుంటున్నామో అలాంటి సర్వమంగళాన్ని ఇచ్చే అమ్మవారుగా కంచి కామాక్షి అమ్మవారు ఉన్నారు. విశాలాక్షి, అన్నపూర్ణే విశాలాక్షి అఖిల భువన సాక్షి అంటారు. అలా త్రిశక్తికి పూజలు చేస్తున్న కార్యక్రమంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. యాదృచ్ఛికంగా వీరు తెలిసి చేశారో లేదు తెలియకుండానే చేశారో, ఈరోజు ఈ సమయం అనేది, ఈ రాత్రిపూట అనేది మఖా నక్షత్రం తరువాత కార్తీక మాసంలో ఈ పుబ్బా నక్షత్రంలో కంచి కామాక్షి అమ్మవారు దర్శనం, ఆవిర్భావం, ప్రకటనం, లోకానికి దర్శనమిచ్చిన రోజు ఈరోజు ఈ సమయం. అది ఈ గొప్ప విశేషం. మీరు భక్తి టీవీ వాళ్ళు దీన్ని తెలుసుకొని చేశారో యాదృచ్ఛికంగా చేశారో మొత్తానికి ఈ అదృష్టమైన విషయం. కంచిలో ఐదు కామాక్షి అమ్మవారు. ఒకటి బిలాకాశ కామాక్షి అని పేరు. గర్భగుడిలో ఐదారు ద్వారములు ఉన్నాయి. ఆ ద్వారం నుంచి అమ్మవారు ఈ స్వరూపంలో, ఇప్పుడు ఏ స్వరూపంలో చతుర్భుజంలో మనం చూస్తున్నామో, పద్మాసనంలో చూస్తున్నామో, ఈ స్వరూపంలో అమ్మవారు దర్శనమిచ్చిన రోజు ఈ రోజు. ఐప్పసి పూరం అంటారు.
ఈరోజు సంవత్సరంలో ఈ ఒక్క రోజే ఆ బిలాకాశంలో అమ్మవారికి పాలు అభిషేకం అనేది జరుగుతుంది. అది రేపు సాయంత్రం ఆ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మన జయేంద్ర సరస్వతి స్వామివారు, మన నడమాడే దైవమైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు వారందరూ కూడా స్వయంగా వెళ్ళి ఆ పాలు అభిషేకం చేస్తారు. ఆ గర్భగుడి లోపల ఈ ద్వారాలు ఉన్నాయి. బిలాకాశం, ద్వారం అంటే బిలం. ఆ బిలాకాశం నుంచి అమ్మవారు కామాక్షి స్వరూపంగా భక్తులకి దర్శనమిచ్చిన నక్షత్రము ఈ పుబ్బా నక్షత్రము, కార్తీక మాసం. రెండవది తపస్సు కామాక్షి. అమ్మవారు తపస్సు చేసింది, ఒక కాలు అలా పైకి పెట్టుకుని ఆ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత పంచాగ్నికుండ మధ్యలో ఆ తపస్సు చేసింది. అమ్మవారికి పేరు తపస్సు కామాక్షి. మూడోది మూలస్థానంలో ఉండే కామాక్షి. కామారి కామాం కమలాసనస్థాం కామ్యప్రదాం కంకణభూషహస్తాం కాంచీ నివాసాం కనక ప్రభాసాం కామాక్షి దేవీం కలయామి చిత్తే. జయ జయ జగదంబ శివే, జయ జయ కామాక్షి జయ జయాద్రిసుతే, జయ జయ మహేశ దయితే, జయ జయ చిద్గగన కౌముదీధారే అని ఆ కంచి కామాక్షి. ఆ కంచి కామాక్షి అమ్మవారి గురించి మూక పంచశతి అని ఐదు వందల పద్యాలు ఉన్నాయి. ఒక ఆయనకి మాట్లాడటం కుదరకపోతే అమ్మవారి అనుగ్రహంతో ఆయన మహా కవిత్వ శక్తితో పాటు మహాకవిగా ఉండి మూక శంకరాచార్యులని వారు రచించిన ఐదు వందల పద్యాలు ఆర్యా శతకము, కటాక్ష శతకము, మందస్మిత శతకము, పాదారవింద శతకము, స్తుతి శతకం అని ఐదు వందల పద్యాలు అద్భుతంగా ఉంటుంది. అలాంటి అమ్మవారి స్తోత్రాలన్నీ ఉన్నాయి. ఆ మూల విరాట్ కంచి కామాక్షి అమ్మవారు, అది మూలస్థాన కామాక్షి. నాలుగవది ఉత్సవ కామాక్షి. ఈ బ్రహ్మోత్సవాలకు వచ్చే అమ్మవారు కామాక్షి. ధ్వజారోహణం చేసి సింహవాహనము, పురుషామృగ వాహనము, ఇంకా కామకోటి విమానము, రథము, చిలుక వాహనము, హంసవాహనము, అలా వివిధ వాహనములో మాడవీధి రాజవీధిలో ఆ బ్రహ్మోత్సవానికి వేంచేసి తర్వాత చక్రస్నానంతో పూర్తి అయ్యే ఆ కంచి కామాక్షి ఉత్సవ కామాక్షి. ఆ ఉత్సవ కామాక్షికి రెండు వైపు కూడా మహాలక్ష్మి అమ్మవారు, తర్వాత సరస్వతీదేవి ఇద్దరూ ఉంటారు. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని పేరు. అలా రమాదేవి గారు, ఇక్కడ ఈ సరస్వతీదేవి అని ఇద్దరు ఉంటారు. ఆ ఉభయదేవి సమేతంగా కంచి కామాక్షి అమ్మవారు ఊరేగింపు జరుగుతుంది. ఐదవ కామాక్షి బంగారు కామాక్షి, బ్రహ్మదేవుడు పూజించిన కామాక్షి. ఇది వరకు ఆ కంచి ఆ బంగారు కామాక్షి అమ్మవారు కంచిలోనే ఒక నాలుగు వందల సంవత్సరాల మునుపు వరకు ఉండేవారు. తర్వాత చరిత్ర కారణం చేత దేశంలో ఎన్నో మార్పులు జరిగినాయి. అలాంటి మార్పుల్లో ఏదో జరిగిన మార్పుల్లో ఇప్పుడు భద్రంగా తంజావూరులో ఆ బంగారు కామాక్షి అమ్మవారు సన్నిధి ఉంటుంది. ఇక్కడ రాసిపెట్టి ఉంటారు కంచిలో బంగారు కామాక్షి సన్నిధి అని. పాదుకల్ని పూజలు చేస్తారు. మన పెద్ద స్వామి వారు అలా పెట్టారు. అక్కడ తంజావూరులో బంగారు కామాక్షి అమ్మవారు. ఇలా ఐదు కామాక్షి దర్శనం అనేది చాలా పుణ్యప్రదము. అలాంటి కంచి కామాక్షి అమ్మవారి కళ్యాణోత్సవాన్ని మీరు ఇక్కడ ఏకాంబరేశ్వర స్వామి ఏణ శిశు దీర్ఘలోచనం ఏనః పరిపంథి సంతతం భజతాం ఏకాంబరనాథ జీవితం ఏవం పదదూరం ఏకం అవలంబే. ఏవం పదదూరం, ఇలా ఇంత ఇంతవరకు అని చెప్పగలగటం కాదు, సాధ్యం కాదు. అలాంటి మహిమతో కలిగిన ఏకాంబరేశ్వరుడు. ఆ ఏకాంబరేశ్వరుని అనే అనే ఆయన ఉమాలింగన మూర్తి. పార్వతీదేవి ఇసకతో మట్టితో శివలింగం చేసి, ఆ మట్టితో శివ ఇసుకతో శివలింగం చేయటం అనేది ఆంధ్రదేశంలో కూడా తరతరాలుగా ఉండే ఒక ఆచారం. పార్థివ శివలింగ పూజనం అంటారు. గోదావరి విమలతీర్థ కృతావగాహాహ లింగేషు సైకతమయేషు శివం విభావ్య అని ఆ నదీ ఒడ్డున ఉండే ఆ మట్టితో పార్థివ శివలింగ పూజనం చేసి ఇప్పటికి కూడా ఆంధ్రదేశంలో అలా పార్థివ శివలింగ పూజనం అనే ఆచారం ఉంటుంది. అలా కంచిలో పార్వతీదేవి అమ్మవారు శివలింగం పట్టి చేసి ఆ శివపూజ చేసిన పుణ్యక్షేత్రము, పృథివీ క్షేత్రము.
చింతయమా కందమూల కందం చేత చేతశ్రీ సోమాస్కందం సామ్రాజ్యప్రద చరణారవిందం మణిమయ కాంచీ సదనం అని ముత్తుస్వామి దీక్షితులు కృతిలో చెప్తున్నారు. ఒక మామిడి చెట్టు కింద, ఆ మామిడి చెట్టు అనేది యుగయుగాలుగా వస్తున్న మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టు కింద రకరకాల దాంట్లో రసం ఉంటుంది. ఒకటి తీపిగా ఉంటుంది, ఇంకొకటి ఒక రకంగా ఉంటుంది. అలాంటి వివిధ రసాలతో ఉంటుంది ఆ చెట్టు. ఆ పురాతనమైన ఆ మామిడి చెట్టు కింద సహకార మూలదేశే సంవిద్రూప కుటుంబిని రమతే. ఆ మామిడి చెట్టుకి సహకారం అని పేరు. అంటే మనుష్యుడి యొక్క జీవితంలో సహకారం అనేది అవసరం ఉంటుంది. ఆ పేరుకే సహకారం అని పేరు. ఆ మామిడి చెట్టుకి సహకారం అని పేరు. ఆ మామిడి చెట్టు కింద ఆ ఏకాంబరేశ్వరుణ్ణి పూజించింది. అందుకని ఇప్పుడు కూడా ఆ ఏకాంబరేశ్వరుడి యొక్క విగ్రహంలో అమ్మవారి యొక్క కంకణాలు ముద్ర కింద ఉంటుందంటారు. ఉమాలింగన సంక్రాంత కుచ కంకణ ముద్రితం లింగం ఏకాంబరనాథస్య సైకతం సముపాస్మహే. సైకత లింగం అంటే ఆ ఇసుకతో చేసిన లింగం. ఆ పృథివీ క్షేత్రం నమస్యగత్యాయ చ ప్రవాహ్యాయ చ అని శ్రీరుద్రంలో అలా సైక సైకతమని చెప్తారు. అలాంటి గొప్ప పంచభూతంలో మొదలైన ఆ పృథివీ క్షేత్రం యొక్క ఏకాంబరేశ్వరుడు యొక్క ఆ కళ్యాణోత్సవాన్ని మీరు చేసుకున్నారు. ఆ ఏకాంబరేశ్వరుడు యొక్క కళ్యాణోత్సవం ఫాల్గుణ మాసంలో ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఇప్పుడు కూడా ఈ ఆంధ్రదేశ ఆచారంలాగా తమిళనాడైనా అక్కడ రాత్రిపూట పెళ్లి జరుగుతుంది. మంగళసూత్రాలు కూడా బొట్టు ఇక్కడ ఆంధ్రదేశంలాగానే ఉంటుంది బొట్టు. తర్వాత అక్కడ కన్యాపక్షంలో అమ్మవారి తరఫున కూర్చునే వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే అలా కూర్చుని మధుపర్కం చేసి ఇప్పుడు కూడా ఆ మూడు కూడా ఉండేది ప్రాంతం తమిళనాడైనా రాత్రుల్లో పెళ్ళి, ఈ బొట్టు కట్టించి పెళ్ళి, ఈ మధుపర్కం, ఈ కన్యాదానం చేసే కుటుంబం అనేది తెలుగు వాళ్ళు అలా మంచిగా ఇప్పుడు కూడా జరుగుతున్నది. మైత్రే ముహూర్తే శశలాంఛనేన యోగంగతాసు ఉత్తర ఫల్గునీషు.
అని ఆ ఫాల్గుణ మాసంలో ఆ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరము అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆ కంచిలో ఒక విశేషం ఏమంటే, ఆ కళ్యాణోత్సవం జరుగుతున్న సమయంలో ఆ ముహూర్తంలో అక్కడ ఉండే పల్లెటూరు గ్రామ ప్రజలందరూ కూడా వారు నిశ్చయించుకున్న ఆ పెళ్ళిని ఈ అమ్మవారి కళ్యాణోత్సవ సమయంలో జరుపుకుంటారు. అది కంచి విశేషం. అక్కడ రాత్రిపూట ఆ ముహూర్తంలో వాళ్ళు ఆ సమయంలో వారందరూ వరవధువులు బొట్టు కట్టుకుంటారు. అది ఇప్పుడు కూడా ఉండే గ్రామం పల్లెటూరు వాళ్ళందరూ కూడా అలా అక్కడ వచ్చి ఆ రోజు ఆ సమయంలో వారి పెళ్లి చేసుకుంటారు. అలాంటి అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని, ఈ దీపోత్సవాన్ని, దీపం అనేది మన ధర్మంలో మన సంస్కృతిలో ఒక ముఖ్యమైన ఒక ఆచారము, ఒక పూజ. ఈ దీపోత్సవం అనేది ప్రతి ఇంటిలో ప్రతి దినము జరగవలసిన ఒక విషయం. కానీ దీన్ని గుర్తు చేయవలసిన అవసరం ఉంది, దీన్ని మనం ప్రోత్సాహన చేయవలసిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మన నరేంద్ర చౌదరి గారు, రమా దంపతి గారు ఈ విషయాన్ని ముఖ్యంగా తీసుకుని ఈ కోటి దీప మహోత్సవాన్ని ఇంత అద్భుతంగా ఈ భాగ్యనగరంలో, హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరము చేస్తున్నారు. ఈ ఉత్సవాన్ని మన గురువుగారు శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు ప్రేమతో వారు ఇంకా కృపాపాత్రుడుగా, ప్రేమపాత్రుడుగా వారి మన చౌదరి గారు జయేంద్ర సరస్వతి స్వామి వారి కృపాపాత్రుడుగా దీన్ని అనేక సంవత్సరాలు నడిపారు. దీనికోసమే మన జయేంద్ర సరస్వతి స్వామివారు హైదరాబాద్ నగరానికి వచ్చి ఈ కోటి దీప మహోత్సవాన్ని ప్రారంభించారు. అందుకే మేము కూడా కొన్ని సంవత్సరంగా ఇక్కడ రావాలన్నా మేము అప్పుడు కంచిలో ఉన్నప్పుడు స్వామివారు రాగలిగారు. అలాగే మన కొత్త స్వామివారు వచ్చిన తర్వాత మేము కూడా దీంట్లో రాగలిగాము. అలా ఈ భక్తి టీవీ ప్రోగ్రాంలో ఈ దీపోత్సవం అనేది మంచి అద్భుతంగా ఈ ఒక ఈవెంట్ లాగా ముఖ్య ముఖ్యమైన సర్కారు పరంగా కూడా ఈ ముఖ్యమైన ఈ ఉత్సవం కింద దీన్ని పరిగణించారని ఇప్పుడే మన చౌదరి గారు చెప్పారు. నేషనల్ ఫెస్టివల్ కింద, అలా రాజ్యోత్సవం కింద రాజ్యోత్సవం అని కర్ణాటకలో చెప్పుకుంటారు. అలా తెలంగాణ రాజ్యోత్సవం కింద ఈ కోటి దీప మహోత్సవం అనేది భక్తి ప్రపత్తులతో మీరందరూ కూడా బాగా చేసుకుంటున్నారు. ఈ దీపోత్సవం అనేది ఆ రాజా మహారాజులు గారు శాసించిన కాలంలో కూడా అఖండ దీపం, అఖండ దీప్త్యా తమోహరం బాహ్యం అథాంతరంచ, లోపల్లో ఉండే చీకటి కూడా తొలగాలి, బయట ఉండే చీకటి కూడా తొలగాలి, నశించి జ్ఞానదీపేన భాస్వత అనే ఒక ఉద్దేశంతో ఈ దీపోత్సవాన్ని నడిపారు. మన శాస్త్రాలు ఏముంటాయో వేద శాస్త్రాలు, వైఖానస భగవత్ శాస్త్రం, పాంచరాత్ర ఆగమం, శైవాగమం, ఇంకా అమ్మవారి పూజకి ముఖ్యమైన గ్రంథమైన సౌభాగ్య చింతామణి, ఇలాంటి అనేక గ్రంథాల్లో ఈ దీపోత్సవం గురించి వివరంగా చెప్పబడినది. అమ్మవారి యొక్క పూజకి సౌభాగ్య చింతామణి ఒక ముఖ్యమైన గ్రంథం. ఆ గ్రంథంలో ఈ కార్తీక మాసంలో దీపోత్సవాన్ని గురించి వివరంగా చెప్పారు. అలా పాంచరాత్ర ఆగమంలో వామనావతారంలో ఈ మహావిష్ణువు వారు ఈ దానం తీసుకున్న తర్వాత, మూడు అడుగులు దానం తీసుకున్న తర్వాత, ఆ మహాబలి చక్రవర్తి కోరుకున్న తర్వాత ఈ దీపోత్సవాన్ని మహావిష్ణువు యొక్క ఆశీర్వచనంతో జరిపించుకోవాలి అని ఆ పాంచరాత్ర ఆగమంలో చెప్పబడింది. అలా వైఖానసంలో కూడా ఈ కార్తీక దీపోత్సవాన్ని ఎంత వివరంగా చేసుకోవాలి, ఎలా ఎలా చేయాలని విస్తృతంగా చెప్పబడింది. అలా శైవాగమంలో కూడా ఈ కారణాగమం, కామికాగమం, అజితాగమం, మకుటాగమం, ఇలా ఇరవై ఎనిమిది ఆగమాలు ఉన్నాయి. ఇలా వివిధ ఆగమాల్లో ఈ కార్తీక దీప ఉత్సవాన్ని గొప్పగా చెప్పారు. ఈ కార్తీక దీప యొక్క ఉత్సవం యొక్క ఫలితము మనుష్యుడికి మాత్రమే కాకుండా పురుగులు అందరికీ కూడా ఈ మంచి పుణ్యాలు వస్తాయి. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ విచరంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మభాగినః భవంతి నిత్యం స్వపచాహి విప్రాః. ఉత్సవే తవ దీపస్య దీప్యమానే విభావసౌ గుగ్గుళం ప్రక్షిపామ్యత్ర ప్రీతో భవ మహాబలే అని మహాబలి చక్రవర్తి యొక్క సంతృప్తి మహావిష్ణువు దగ్గర ఆయన కోరుకున్నాడు. ఆ ఈ ఉత్సవాన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరము కర్నూలు నగరం నుంచి ముగ్గురు స్వాముల వారు కూడా ప్రతి గ్రామాన్ని చూస్తూ చూస్తూ వెళ్ళగా తాడిపత్రి పక్కన ఔక్కని ఒక ఊరిలో ఈ కార్తీక దీప ఉత్సవాన్ని మన స్వాముల వారందరూ జరిపారు. అలా ఈ కార్తీక దీప ఉత్సవం అనేది మన దేశానికి, అంధకార నివృత్తి కలిగి మన దేశంలో అందరూ కూడా భారతీయులని ఒక ఏకతాభావంతో, హిందువులు అనే ఒక ఏకతాభావంతో, మనమందరూ కూడా భక్తులు అనే ఒక ఏకతాభావంతో దీన్ని నడుపుకోవాలి. భక్తుల మధ్యలో సాయంత్రంలో సంధ్యావందన సమయంలో, సంధ్యాకాలంలో, ఎందుకంటే ముఖ్యంగా సంధ్యా సమయంలో మన చౌదరి గారు అనుష్ఠానమంతా చేస్తూ అలాంటి భక్తి ఆచారాలన్నీ కూడా పాటిస్తారు. ఈ సంధ్యా సమయంలో ఆరు గంటల నుంచి ఆరున్నర మధ్యలో ప్రజలందరూ కూడా దీపం వెలిగించి, నూనెతో దీపం వెలిగించి, ప్రభుత్వం వాళ్ళు కూడా పంచదార, బియ్యం పప్పు ఇస్తున్నట్టుగా ఈ ను నువ్వులతో చేసిన ఈ తైలం ఏదైతే ఉన్నదో, ఆ నల్ల తైలం ఏముంటుందో దానికోసం ఏదైనా విశేష పథకాలన్నీ కూడా తీసుకొచ్చి దేవాదాయ శాఖ ప్రభుత్వం వాళ్ళు కూడా మంచి నూనె సప్లై చేసి ఆరు గంటల నుంచి ఆరున్నర వరకు ప్రతి ఇంటిలో కూడా ముగ్గులు వేసి ఈ దీపోత్సవాన్ని ప్రతినిత్యం కూడా మనం దీపాన్ని వెలిగించి ఈ దీపోత్సవాన్ని జరుపుకోవాలి. మన దేశంలో శాంతి, భద్రత, సుఖం అన్ని కలగటానికి ఆర్థిక వికాసము, ఆతంక నిరాసము, దీనికోసము మన దేశం పూర్తిగా, భారతదేశం పూర్తిగా నిర్భయంగా ఉండటానికి, ఎవరికి భయం కలిగించాలో వారికి కూడా భయం కలిగిస్తూ, ఎవరందరికీ కూడా అభయం కలిగించాలో ఈ అభయంతో మన దేశం భద్రంగా ఉండటానికి ఈ దీపోత్సవం అనేది ప్రజల మధ్యలో చైతన్యము, స్ఫూర్తి, ప్రేరణ, భక్తి, శ్రద్ధ, కారుణ్యం ఇలాంటి మంచి ఆత్మగుణాల్ని పెంపొందించి ఈ భాగ్యనగరంలో జరిగే ఈ కార్తీక మాస కోటి దీప మహోత్సవం భక్తి టీవీ తరఫున చేస్తున్న ఈ మంచి కార్యక్రమం నమూనా దేవాలయం అని పుష్కర సమయంలో ఉంటాయి. ఇక్కడ నమూనా ఉత్సవాల్ని మీరు దీపం, శంఖము, డమరు ఇలాంటి మంచి మంచి అదే తీరుగా మంచిగా చేస్తున్నారు. మన దేశం యొక్క వికాసానికి విజ్ఞానం అవసరం, ఆర్థిక స్తోమత అవసరము, దాంతోపాటు కుటుంబ వ్యవస్థ, గుడి, గ్రామం ఈ మూడు కూడా మంచిగా ఉండాలి. రూరల్ డెవలప్మెంటు, తర్వాత కుటుంబ సభ్యత, ఫ్యామిలీ వాల్యూస్ అది మంచిగా ఉండాలి.
భక్తి అనేది ఉండాలి. దానికోసము గ్రామము, గుడి, కుటుంబం అని మూడు విషయంలో కూడా ప్రజలు కానీ, ప్రభుత్వాలు కానీ, ధర్మ ధార్మికమైన సంస్థలు కానీ మంచి మంచి పని చేయాలి. ఈ భక్తి టీవీ ద్వారా అయోధ్య కార్యక్రమం కానీ, ఇంకా దేశంలో జరిగే మంచి మంచి కార్యక్రమాలన్నిటికీ కూడా మంచి ఆదరణతో చేస్తున్నారు. కొన్ని సంవత్సరాల ముందు మన ప్రధానమంత్రి గారు కూడా ఈ భక్తి టీవీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక పీఠాధిపతులు, అనేక పండితులు అందరూ కూడా కలుసుకుని ఒక జ్ఞాన సంగమం కింద ఈ భక్తి టీవీ కార్యక్రమాన్ని మంచిగా చేస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవంలాగా చేస్తున్న ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమ రచనల్ని కూడా మంచిగా చేసి బాగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో కలుసుకుని ప్రతి ఇంటిలో మన ధర్మం, ప్రతి ఇంటిలో భారతీయ సంస్కృతి, ప్రతి ఇంటిలో మన ఆచార విచారాల్ని పాటిస్తూ ఈ దేశము వంద నలభై కోటి జనాభా ఉండే ఈ దేశంలో సమైక్యతకి, శాంతికి, వికాసానికి భారతీయ సంస్కృతి, భారతీయ విజ్ఞానము, భారతీయ వికాసం కలగటానికి భాగ్యోదయం కింద ఇలాంటి ఉత్సవాల్ని ఇంకా ఉత్తరోత్తరం, ఇంకా విస్తృతంగా, విపులంగా, ఇంకా మంచిగా జరుపుకోవాలని ఈ కుటుంబము ఇంకా వీరి బంధుమిత్రులందరికీ కూడా కంచి కామాక్షి అమ్మవారు ఆశీస్సులు, మీనాక్షి అమ్మవారి ఆశీస్సులు అన్నీ కూడా మంచిగా ఉండాలని స్వామివారిని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఒక రెండు చిత్రపటాల్ని వీరికి ఇస్తున్నాము. మధురై మీనాక్షి గుడికి వెళ్ళినప్పుడు మన కంచి పరమాచార్యులు దీపం వెలిగించారు. ఆ పటము మన జయేంద్ర సరస్వతి స్వామివారు దీనికి పేటన్ కింద ఈ భక్తి టీవీ కార్తీక కోటి దీపోత్సవానికి అనేక సంవత్సరాలు విచ్చేసి దీనికోసమే ప్రత్యేకంగా విచ్చేసి అనుగ్రహించినారు. దానన్ని గుర్తులో పెట్టుకునే మన చౌదరి గారు, ఈ నరేంద్ర చౌదరి గారి ప్రత్యేక ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి మేము వచ్చినాము. ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చినాము. ఉత్తరోత్తరం ఈ తెలంగాణ ప్రజలు, మన ఆంధ్రదేశ ప్రజలందరూ కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలి. డిసెంబర్ పదహారవ తారీఖు మన శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి ఆరాధన రోజు మూడు వందల స్కూల్ కన్నా నాలుగు వందల స్కూల్లో మహాభారతం తెలుగులో ఏదైతే ఉన్నదో వీటి పద్యాలు, భాగవత పద్యాల్ని వ్యాస భారతం అని ఒక ప్రోగ్రాం కింద సికింద్రాబాద్లో పంతొమ్మిది వందల అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిదిలో స్వామివారు వచ్చిన సందర్భంగా వ్యాసభారతం అని ప్రోగ్రాం చేశారు. మాతృభాష, మాతృభక్తి, అలా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. అందరూ కలుసుకుని అమ్మవారి దయతో ఇంకా ఉత్తరోత్తరం అందరూ ధర్మంలో నిలబడి ధర్మో రక్షతి రక్షితః అని ధర్మాన్ని మనం పాటిస్తూ తద్వారా అందరికీ ఆర్థికమైన ఆధ్యాత్మికమైన శక్తి కలగాలి, ఆరోగ్యమైన శక్తి కలగాలి అని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. హర హర నమః పార్వతీపతయే, హర హర శంకర జయ జయ శంకర. ఇప్పుడు రెండు పటాలని వీరికి ఇస్తున్నాం. రండి, ఇది చూడండి, అందరూ కూడా అక్కడ చూసుకోండి.
అనుగ్రహ భాషణ పూర్వక ఆశీస్సులు అందించినటువంటి జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీచరణాలకు నమస్సులు తెలియజేస్తున్నాం.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు తెలంగాణ రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.